అందరికీ హాయ్ అండి, welcome back to our channel Shravanajyothi vlogs. అలా వంకాయ కర్రీని చాలా సింపుల్గా సూపర్ టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఈ కర్రీ అయితే రైస్లోకి కానీ రోటీలోకి కానీ దేనిలోకి తిన్నా చాలా బాగుంటుంది. ప్రాసెస్ కూడా చాలా సింపుల్గా ఉంటుంది.
ఉంది.
ఒక కడాయి తీసుకొని అందులో కొద్దిగా పల్లీలు యాడ్ చేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఎండు కొబ్బరి, జీలకర్ర, దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు, అలాగే కొద్దిగా మిరియాలు యాడ్ చేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. అన్నీ మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇందులో కొద్దిగా నువ్వుల్ని యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. కడాయి ఆల్రెడీ వేడిగా ఉంటుంది కాబట్టి నువ్వులు అయితే తొందరగానే వేగిపోతాయి. ఇప్పుడు ఇవన్నీ మంచిగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఒక ప్లేట్లోకి తీసుకొని కాస్త చల్లారనివ్వాలి. ఇప్పుడు ఇవి చల్లారేలోపు మనమైతే వంకాయల్ని కట్ చేసుకుందాము. వంకాయల్ని కట్ చేసుకోవడానికి ముందుగా ఒక గిన్నెలో వాటర్ తీసుకొని అందులో కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకోవాలి, వంకాయలు నల్లగా అవ్వకుండా ఉండడానికి. ఇప్పుడు వంకాయల్ని మనము ఈ విధంగా మసాలా వంకాయకి ఎలా అయితే కట్ చేసుకుంటామో అలాగా కట్ చేసుకోవాలి. ఇక్కడ ఈ వంకాయ పెద్దగా ఉందని నేను 6 పీసెస్గా కట్ చేసుకున్నాను. కట్ చేసుకున్న వంకాయల్ని పక్కకు పెట్టేసి కర్రీలోకి గ్రేవీ కోసం అయితే ఆనియన్ని చాప్ చేస్తున్నాను. ఆనియన్ చాపర్లో ఆనియన్స్ చాప్ చేస్తే మనకు సన్నగా వస్తాయి, గ్రేవీ కూడా చిక్కగా ఉంటుంది, కర్రీ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. నేను పెద్ద సైజ్ ఆనియన్ ఒకటి తీసుకొని ఈ విధంగా సన్నగా అయితే చాప్ చేసుకున్నాను. ఆనియన్స్ని ఈ విధంగా సన్నగా చాప్ చేసుకోవడం వల్ల గ్రేవీ అనేది చాలా తిక్కుగా ఉంటుంది. అయితే మనం ముందుగానే వేయించి పెట్టుకున్న మసాలాలన్నీ చల్లారిపోయాయి. వీటన్నిటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని ఫైన్గా పౌడర్ చేసుకోవాలి. అవి పౌడర్ అయిన తర్వాత అందులో మనం ముందుగానే నానబెట్టి పెట్టుకున్న చింతపండుని కొద్దిగా వాటర్ని యాడ్ చేసి స్మూత్ పేస్ట్ లాగా రెడీ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. అయితే కర్రీ ప్రిపేర్ చేసుకోవడం కోసం ఒక కడాయి తీసుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువగానే పడుతుంది. ఈ ఆయిల్ వేడయిన తర్వాత అందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయల్ని వేసుకోవాలి. వంకాయల్ని ఆయిల్లో వేసేటప్పుడు కాస్త జాగ్రత్తగా వేసుకోండి, ఎందుకంటే ఒక్కొక్కసారి అది ఆయిల్ చిల్లి ముఖం పైన పడుతుంది. ఈ వంకాయలు బాగా ఫ్రై అయిన తర్వాత వాటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో పోపు కోసం అయితే ఆవాలు, జీలకర్ర, మనం సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ వేసి బాగా కలుపుకోవాలి. ఇవి కాస్త మగ్గిన తర్వాత అందులో అల్లం వెల్లిపాయ పేస్టు, పసుపు, కరివేపాకు వేసి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టి కాసేపు ఆనియన్స్ బాగా మగ్గే వరకు మగ్గించుకోవాలి. ఇప్పుడు ఆనియన్స్ బాగా మగ్గిన తర్వాత అందులో మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ని వేసి బాగా కలుపుకోవాలి. మూత పెట్టుకొని గ్యాస్ని లో ఫ్లేమ్లో పెట్టి మసాలాలోని పచ్చివాసన అంతా పోయే వరకు మంచిగా మగ్గించుకోవాలి. ఈ మసాలాలోని పచ్చివాసన అంతా పోయి ఆయిల్ పైకి తేలుతున్న టైంలో కొద్దిగా కారము, ఉప్పు, ధనియాల పొడి, అలాగే కొద్దిగా జీలకర్ర మెంతుల పొడి వేసుకొని బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టి మరి కాసేపు మగ్గించుకోవాలి. ఇప్పుడు ఈ మసాలా మొత్తం మంచిగా ఉడికిన తర్వాత ఇందులో మనకు తగినంత వాటర్ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని బాగా మరిగించుకోవాలి. అప్పుడు మనకు వాటర్లో గ్రేవీ అనేది బాగా కలిసిపోయి గ్రేవీ అనేది చిక్కగా అవుతుందన్నమాట. ఆ టైంలో మనం ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న వంకాయల్ని వేసి కలుపుకొని మూత పెట్టి లో ఫ్లేమ్ మీద మంచిగా గ్రేవీ అంతా చిక్కబడే వరకు ఉడికించుకున్నామంటే వంకాయ ముక్కలు సాఫ్ట్గా అవుతాయి. అలాగే ఈ మసాలా అంతా వంకాయ ముక్కలకు పట్టేసి వంకాయ ముక్కలు కూడా చాలా టేస్టీగా అవుతాయి. ఇప్పుడు ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర వేసి కలుపుకున్నామంటే మనకి ఎంతో టేస్టీ అయిన వంకాయ మసాలా కర్రీ అనేది రెడీ అయిపోతుందండి. ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేయండి, మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి.